అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా హెల్దీ బెనిఫిట్స్ ఉన్న డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇందులో ఎలాంటి షుగర్ కానీ బెల్లం కానీ అస్సలు వెయ్యమండి. షుగర్ ఫ్రీగా హెల్దీ వెర్షన్లో మీరు ఏదైనా స్వీట్ ఇంట్లో అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవడానికి ఇలా చేయండి. మరి ఈ హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డూని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేను 300 గ్రామ్స్ వరకు సీడ్లెస్ డేట్స్ అనేది తీసుకున్నానండి. నేను లైన్ డేట్స్ తీసుకున్నాను. మీరు ఎనీ బ్రాండ్ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని ఫైన్గా మనం మిక్సీ జార్లోని కొంచెం ముద్దలా చేసుకోవాలండి. దీన్ని కచ్చాపచ్చాగా అవుతుంది, కానీ కొంచెం గట్టిగా ఉన్న ప్రాసెస్ మీరు పల్సిస్తూ చేసుకుంటే కొంచెం చక్కాబద్దగా అవి ముద్దలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేను చూపించే విధంగా ఇలా పేస్ట్ చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ తీసుకున్నాక ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి బాగా కాగిన తర్వాత పావు కప్పు వరకు బాదంని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అదే క్వాంటిటీలో చిన్న ముక్కలుగా జీడిపప్పును కూడా వేసుకొని చక్కగా రోస్ట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవన్నీ కూడా మనం లో టు ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ నెయ్యిలోని చక్కగా వేగాలి. అదే కప్పుతో పిస్తా పప్పును కూడా తీసుకోండి. ఈ మూడు పప్పుల్ని చక్కగా వేయించుకోండి. అలాగే నేను పంప్కిన్ సీడ్స్ కూడా పావు కప్పు తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించుకోండి, కానీ సేమ్ క్వాంటిటీలో ఉంటే బాగుంటాయి. అలాగే 2 స్పూన్ వరకు కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోండి. ఇలా చక్కగా మాడకుండా వేయించుకుంటే మనకి ఈ ఖర్జూరం లడ్డూలు చక్కగా వస్తాయండి. అలాగే ఇప్పుడు బాదం పప్పు, అలాగే జీడిపప్పు, పిస్తా పప్పు, అలాగే పంప్కిన్ సీడ్స్ గురించి నేను హెల్త్ బెనిఫిట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మినిమం 5 నుంచి 10 వరకు హెల్తీ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ లాభాలను కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం బాదం పప్పు గురించి తెలుసుకుందాం. బాదం పప్పు గుండెకి, ఎముకలకి, మెదడుకి చాలా మంచిదండి. చిన్నపిల్లల ఎముకలు దృఢంగా ఉంటాయి. అలాగే చిన్నపిల్లలకి డైలీ ఫుడ్లో చేరేలా కంపల్సరీగా చూసుకోండి, వాళ్ళు హెల్తీగా ఉంటారు. జీడిపప్పు గుండెకి అండ్ స్కిన్కి చాలా మంచిదండి. ఎనర్జీని ఇన్స్టెంట్గా ఇస్తుంది. తర్వాత పిస్తా. పిస్తాలో కూడా హార్ట్కి అండ్ స్కిన్కి కూడా ఉపయోగపడే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. అంతేకాకుండా ఇవి వెయిట్ మేనేజ్మెంట్కి అలాగే డయాబెటీస్కి కంట్రోలింగ్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే గుమ్మడి గింజలు. ఈ గుమ్మడి గింజలలో కూడా చర్మానికి, జుట్టుకి ఉపయోగపడే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అలాగే హార్ట్కి కూడా చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేస్తుంది అన్నమాట. ఇంకా వీటిలో చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. కొన్ని మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను.
తర్వాత అదే ప్యాన్లో మనం బాగా గ్రేట్ చేసి పెట్టుకున్న ఖర్జూరాన్ని ముద్ద వేసుకొని చక్కగా కొంచెం లోటు ఫ్లేమ్లోనే ఇది కూడా చక్కగా స్మూత్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా చూస్తున్నారు కదా, నేను మెదిపి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మన ఖర్జూర పేస్ట్ని ఇలా కొంచెం ఒక 5 నిమిషాల పాటు వేయించుకొని ముందుగా మనం వేయించుకున్న మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాల వరకు అలాగే వదిలేసేయండి.
చల్లబడిన తర్వాత లడ్డూల్లా చుట్టుకోండి. ఇది బర్ఫీ షేప్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే బర్ఫీ చేసుకోవడానికి ఈ ముద్దనంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని బర్ఫీ షేప్లో కట్ చేసుకుంటే స్టిప్గా ఉంటాయన్నమాట. ఇలా అయితే లడ్డూలు మాత్రం చక్కగా వేడి మీదే మీరు కట్ చేసుకుంటే లడ్డూ షేప్ బాగా వస్తుంది. ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం గీ వేసి చేసుకున్నాం కాబట్టి ఈ లడ్డు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, నేను చెప్పిన విధంగా ఇలా లడ్డూల్లా చుట్టుకుని ప్లేట్లోకి తీసుకోండి. అలాగే ఇది డైలీ కూడా ఒక్క లడ్డు తీసుకోండి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా మనకి హెల్ప్ చేస్తుంది. ఇలా ఇంట్లోనే సింపుల్గా డ్రై ఫ్రూట్స్ లడ్డూని మీరు ఇంట్లోనే చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.